వారితో పాటు బలరాం గారి బంధుమిత్రులు ఉన్నారు. అందరికీ చాలా విచారకరమైన సందర్భం. మొన్న మేకు అరవై నాలుగు సంవత్సరాలు మాత్రమే పూర్తయినాయి. మేకు అరవై నాలుగు సంవత్సరాలంటే ఇప్పుడు అది వృద్ధాప్యం కాదు. మేము అప్పుడప్పుడు అంటుంటాం, పెన్షన్ల సంఘంలో డెబ్బై ఏళ్ళ పైన ఎనభై ఏళ్ళు ఉన్న వాళ్ళని చూసి మీరు సీనియర్ పెన్షనర్స్, మేము యంగ్ పెన్షనర్స్ అని మాకు మేము అనుకుంటాం. ఆ రకంగా అంటే మనము భారత జీవితకాలం కూడా అరవై డెబ్బై తొమ్మిది సంవత్సరాలంటే ఆ లెక్క చూసుకున్నా ఇంకొక దశాబ్దన్నర కాలం జీవించవలసిన వ్యక్తి, ఈ సమాజానికి అవసరమైన వ్యక్తి, ఒక మంచి ఉపాధ్యాయుడు. చాలామంది చెప్పారు, అన్నీ వాస్తవాలు, అన్నీ వాస్తవాలు అంటే మంచి ఉపాధ్యాయులు, మంచి ఉపాధ్యాయ ఉద్యమ నాయకుడు అందరూ చెప్పారు. మంచి సంఘజీవి. సంఘజీవి అంటే ఉపాధ్యాయులతోనే కాదు, విద్యార్థులతోనే కాదు, జనంతో కూడా, మిగతా సమాజంతో కూడా మంచి సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తిగా ఉన్నారు. సహాయశీలి, ఎవరికైనా ఏదైనా అవసరమైనప్పుడు సాయం చేసేందుకు కూడా ముందుండే వ్యక్తిగా ఉన్నవారు. అటువంటి వ్యక్తి జీవించవలసిన కాలం ఉన్న సమయంలో మరణించటం ఎంత లోటు అనేది మనందరికీ మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇక నాకు వ్యక్తిగతంగా మేమిద్దరం మండలాలు ఏర్పడ్డనప్పటి నుంచి వారు నారాయణపురం మండల బాధ్యులు, నేను మిర్యాలగూడ ఏరియా వేములపల్లి మండలం ఇతర మండలాల బాధ్యులుగా జిల్లా కమిటీలో కలిసి పనిచేశాం. నారాయణపురం మండలం ఒక మంచి ఉద్యమ మండలంగా, అంటే ఎక్కువ సభ్యత్వం గల మండలంగా కూడా నిర్మాణంలో ఉండేది, వంద పైన సభ్యత్వం ఉన్న మండలంగా చాలా కాలం. ఆ తర్వాత అంజయ్య సార్ కూడా ఆ మండలానికి వచ్చారు. చౌటుప్పల్ కూడా ఉద్యమ కేంద్రంగా ఉంది. మేము మిర్యాలగూడ ప్రాంతం నుంచి నేనున్నాను. తొంభై ఎనిమిది నుంచి రాష్ట్ర జిల్లా ఆఫీస్ బేరర్లో ఇద్దరం జిల్లా కార్యదర్శులుగా ఉన్నాం. నేను ప్రధాన బాధ్యత తీసుకున్న రెండు వేల ఒకటికి వచ్చే వరకే తను కూడా ప్రధాన బాధ్యత తీసుకోవాల్సిన వ్యక్తే. కానీ ఆనాడున్న చర్చలలో ఎవరైతే జిల్లా కేంద్రానికి వస్తే వాళ్ళే తీసుకుంటే బాగుంటుంది, జిల్లా కేంద్రంలో బాధ్యులు లేకుండా ఇబ్బంది జరుగుతుందనే చర్చలలో భాగంగా నేను వచ్చేసాను. మేము అతను నర్సన్న అనేది, నేను బలరాం భయ్యా అనేది మేము పిలుచుకునే పదజాలం. భయ్యా నేను, అతను కూడా అవసరమైనప్పుడు భయ్యా అనేది. నాకు మాణిక్యం టీచర్ కదా, భార్య, బలరాం భార్య, ఇద్దరం ట్రాన్స్ఫర్ అయ్యి రావడం కష్టం కదా, నేను సింగిల్ ఎంప్లాయీ కాబట్టి నువ్వు రావటం ఇబ్బంది తక్కువ ఉంటుంది కదా, నువ్వు రావటం మంచిదని చెప్పి మా చర్చలలో ఎవరు రావాలి, ఎవరు వస్తే బాగుంటుందని తను ప్రధాన బాధ్యత అంటే అధ్యక్షుడిగా లేకున్నా అసోసియేట్ అధ్యక్ష ఉండేది. అప్పుడు మా టీంలో అసోసియేట్ అధ్యక్షుడిగా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు పనిచేశారు. రెండు వేల నాలుగు నుంచి తప్పనిసరి అప్పుడున్న జగదీష్ బాబు వయసు చిన్న, ఇక నేనేదో నాలుగేళ్ళు మీరు పనిచేయమంటే చేసినా కానీ నాకు ఇది చాలా ఒత్తిడి అవుతుంది, దీన్ని భరించడం కష్టంగా ఉంది, నన్ను రిలీవ్ చేస్తేనే మంచిది అన్నప్పుడు అప్పుడు మాట్లాడుకున్నప్పుడు బలరాం భయ్య మరి ఇప్పుడు రాకున్నా అప్పటికి ఆ నాలుగేళ్ల కాలంలో జిల్లా కేంద్రం కొంచెం పటిష్టమైంది. జూనియర్లు ఇప్పుడు సైదుల్ సార్ అక్కడికి రావటం, ఇంకా ఇతరులు ఆ జిల్లా కేంద్రంలో పర్వాలేదు, మంచి కేంద్రంగానే ఉంది, అధ్యక్షుడు బయటున్న ఉద్యమానికి నష్టమేం జరగదనే రకం అప్పుడు నిర్ణయించుకొని జగదీష్ బాబుని రిలీవ్ చేస్తే, భయ్యా నువ్వు ఇక మరి అధ్యక్ష స్థానంలోకి రావాలి. రావటమే కాదు, అప్పటికి ఇంకా ఉద్యమం భువనగిరి ప్రాంతం ఈ డివిజన్ మొత్తం కూడా బలహీనంగా ఉంది, దీన్ని మనం నిర్మాణం చేయాలి, నల్లగొండ జిల్లాలో అన్ని మండలాలకు విస్తరించిన సంఘంగా ఉండాలి, ఐదు వేల సభ్యత్వం దాటాలి. అప్పటికే భవనం కట్టుకున్నాం. ఆ తర్వాత క్రమంలో ఈ జిల్లాలో పెద్ద సంఘం ఏదంటే యూటీఎఫ్ అనేది రావాలి, ఇప్పుడు టీఎస్ యూటీఎఫ్ అనేది రావాలి, ఈ లక్ష్యాలతో పనిచేద్దామన్నప్పుడు మంచిది భయ్యా, నేను చౌటుప్పల్లో ఉన్నా, నువ్వు ఎన్ని రాత్రులు ఉండమన్నా ఉంటా, ఎక్కడికి రమ్మన్నా వస్తా, ఎక్కడికి పొమ్మన్నా పోతా, నాకు ఇప్పుడు ఇబ్బంది ఏం లేదని చెప్పి బాధ్యత తీసుకొని ఎలా చేశారనేది అందరు చెప్పారు కార్యకర్తలు, యాదయ్య గారు కానీ ఇతరులు కానీ. ఈ జి ఈ ప్రాంతంలో ఎక్కడికి రమ్మన్నా, ఈ ప్రాంతమే కాదు కోదాడి బొమ్మన పోయేది, దేవరకొండ బొమ్మన పోయేది, మిర్యాలగూడ రమ్మన్న వచ్చేది, ఎక్కడికైనా ఉద్యమంలో నైట్ పడుకోమన్నా పడుకునేది, నాలుగైదు రోజులు ఇంటికి పోవద్దన్నా అలాగే పనిచేస్తూ ఉండేది. ఇలా ఆరోగ్యం విషయంలో కూడా పెద్ద ఇబ్బందులు ఏం లేవు. మాట కానీ, ప్రాతినిధ్యం కానీ, పనిలో కానీ ఏ అవసరాలు తక్కువ ఉన్నా, వసతులు తక్కువ ఉన్నా ఎక్కడైనా సర్దుకొని ఉండగలిగే స్థితి, ఆ రకమైన వ్యక్తిగా వారు ఉన్నారు. ఈ సందర్భంగా ఇవన్నీ ఎలా జరిగేది మీరే చెప్పారు. కొంతమంది పొద్దున్నే లేస్తే ఆనాడున్న ల్యాండ్ ఫోన్లలో తప్పనిసరిగా ఫోన్లు చేసి మీరేం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు అని అడిగేవాళ్ళు. ఎక్కడ కలిసినా ఇది ఎలా చేస్తే బాగుంటుందని వారు రావటమో మేం పోవటమో జరిగేదని చెప్పారు. ఇది ఇప్పుడు కూడా జరగవలసిందే, ఇప్పుడు కూడా అవసరమైంది.
ఇక బలరాం గారి ఆశయాల్ని సాధించాలని చెప్పి మనం అందరం వారికి నివాళులు అర్పించేటప్పుడు అన్నాం. ఏంటి ఆశయాలు? ఈ సమాజంలో ఆర్థిక సామాజిక అంతరాలు పెద్ద ఎత్తునున్నాయి, అవి పోవటమే బలరాం గారి ఆశయం, టిఎస్యుటిఎఫ్ ఆశయం, మనందరి ఆశయం. అది పోవాలి అంటే అందరికీ చదవాలే, అందరూ ఎదగాలే, అప్పుడే అంతరాలు తొలగించుకునే అవకాశం ఉంటుందనేది ఆనాడున్న అవగాహన. దాని ప్రకారమే చదువు వెలుగు ఉద్యమంలో అక్షరాస్యత ఉద్యమాలు అన్ని జిల్లాల్లో జరుగుతున్నప్పుడు నల్గొండ జిల్లా చదువు అక్షరాస్యత ఉద్యమం పేరు చదువు వెలుగు. ఆ చదువు వెలుగులో అన్ని జిల్లాల్లో కార్యకర్తలు పెద్ద ఎత్తున పనిచేశారు, బలరాం కూడా పనిచేశారు. అదే అన్ని జిల్లాల్లో అక్షరాస్యతను పెంచడంలో, బడికి పంపాలనే తపన పెరగటంలో, చదువు కంటే మించింది లేదు, మనకి ఏ ఆస్తులున్నా ఏ వసతులున్నా వృత్తులున్నా అవి సరిపోవు, చదువుకోవాలనే ఒక తపనని ప్రజల్లో రేకెత్తించిన ఉద్యమం. ఆ ఉద్యమంలో పనిచేసిన గొప్ప వ్యక్తి బలరాం గారు. అది ఆనాడు. కానీ ఈనాడేమైంది? ఈనాడుకు వచ్చేవరకే, ఎందుకంటే సమాజంలో ఎప్పుడు రెండు శక్తులు ఉంటాయి. ఒకటి అంతరాలు పోవాలనే శక్తులైతే, రెండో వాళ్ళు అంతరాలు ఇలాగే కొనసాగానే వాళ్ళు. ఇప్పుడు భారతదేశంలో అంతరాలు కొనసాగాలి, నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉండాలి, కుల వ్యవస్థ కావచ్చు, మతాల మధ్య కావచ్చు, అన్ని వైషమ్యాలు కొనసాగుతూ పోవాలి. ఉన్నోడు ఉన్నట్టే ఉండాలి, ఉండోడు ఎంత పైకి పోయినా లేదు, లేనోడు కింద అట్నే ఉండాలనే ఒక స్థితి మనం ఇరవై ఒకటవ శతాబ్దము మూడవ దశాబ్దంలో చూస్తున్నాం. దీన్ని ఎలా ఇలా అయింది? తొంభై ఒకటిలో అక్షరాస్యులైనాక అది అభ్యుదయం అయిపోవాలి, ముందుకెళ్ళిపోవాలి కదా అంటే, ఆ రెండు శక్తుల మధ్య జరిగిన ఘర్షణలో ఏదైతే పురోగామి శక్తి ఇంకోటి తిరోగామి శక్తి మధ్యన తిరోగామి శక్తి పైచేయి కావటం వల్ల విద్యలోనే అంతరాలు తీసుకొచ్చారు. మహాశయులు అంబేద్కర్ ఏం చెప్తారు? విద్య ద్వారా సమాజంలోని ఆర్థిక సామాజిక అంతరాలు తొలగిస్తుంది, అది సోపానం కావాలని చెప్తే, ఇప్పుడున్న పాలకులు విద్యలోనే అంతరాలు సృష్టించారు. విద్యలోనే పసి మనుషుల్లోనే మేము తక్కువ మేము ఎక్కువ అనే ఒక భావజాలాన్ని సృష్టిస్తున్నారు. గవర్నమెంట్ బడిలో చదువుకుంటే తక్కువ, వీధి బడిలో చదివితే పదివేల ఫీజు పెడితే కాస్త తక్కువ, అదే హైదరాబాద్లో ఇంటర్నేషనల్ స్కూల్లో ఐదు లక్షల ఫీజు కడితే మేము ఎక్కువ. ఎక్కడైనా చదవదే, ఎక్కడైనా సిలబస్ అదే, ఎక్కడైనా నేర్చుకునేది ఎల్కేజీలో ఆ ఏబిసిడిలో ఆ ఆలో ఇవే నేర్చుకోవాలి.
కానీ మనిషిలోని అంతరాన్ని అంతరంగా ఉంచడానికి చదువులో అంతరాలు తీసుకొచ్చారు. ఇది తొలగించాలనేదే బలరాం గారి ఆశయం. ఇది నేటి తరం మీద ఉన్న ప్రధానమైన కర్తవ్యం. ఆ చదువుల అంతరాలు తొలగకపోతే ఇక ఆర్థిక సామాజిక అంతరాల వైపు మనం పోరాటం కొనసాగించడం కానీ వాటిని తొలగించడం కానీ సాధ్యం కానే కాదు. దీన్ని గుర్తించి ఉపాధ్యాయులుగా చదువుకు సంబంధం లేని వాళ్ళు సమాజంలో ఎవ్వరు ఉండరు. అందరికీ చదువుతో సంబంధం ఉంటుంది, అన్ని కుటుంబాల్లో చదువుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి అంతరాల లేని చదువు మనం సాధించుకుంటేనేమో ఈ సమాజం సవ్యంగా ముందుకు పోయి ఆర్థిక సామాజిక అంతరాలు కూడా క్రమంగా తొలగిపోతాయి. కానీ చదువులోనే అంతరాలు కొనసాగితే మాత్రం ఇక అంతరాలు అట్టే స్థిరంగా ఉండిపోయే అవకాశం ఉంటుంది. నికరంగా వ్యతిరేకించి ఇవి మంచిది కాదు, వీటిని ధ్వంసం చేయాలని చెప్పిన గొప్ప ఉప ఉద్యమకారుడు బలరాం. కాబట్టి వారి జీవితం ఇంకా కొనసాగించ ఉండవలసి ఉండే, ఇటువంటి ఉద్యమాలకు సహకారం అవసరం ఉండే. ఆ సందర్భంలో వారి మరణం తీవ్రమైన లోటు ఉద్యమాలకు, సరే కుటుంబానికి మాణిక్యమ్మ గారికి కూడా లోటే. ఎందుకంటే వృద్ధాప్య అరవై దాటినాక భర్త భార్యలు కలిసి ఉంటే ఉంటే చాలా మానసికంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం చూస్తున్నాం సమాజాన్ని. తర్వాత వాళ్ళ కొడుకు క్రాంతి కానీ, కూతురు కానీ, అల్లుడు కానీ, కోడలు వాళ్ళు కూడా కొంత లోటే. కానీ ఆ లోటు కంటే ఈ సమాజానికి చేయవలసిన సేవదే పెద్ద లోటు అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం భావించవలసి ఉంది. ఇటువంటి సందర్భంలో మనం కొంత కృషి చేసి కొంచెం కొత్త కొత్త కార్యకర్తల్ని, కొత్త ఉపాధ్యాయుల్ని గట్టిగా పట్టుకొస్తే, గట్టిగా పట్టుకొస్తే అంటే ఎంట పడితేనే వస్తారు, లేకపోతే రారు. మనం వాట్సాప్లో గ్రూపులలో పెడితే వచ్చేటట్టు లేదు. పట్టుకొస్తే ఇక్కడ కూర్చోబెడితే ఇప్పుడు మాట్లాడిన మాటలన్నీ వాళ్ళింటే ఆ వచ్చిన పది మందో ఇరవై మందిలో ఒక నలుగురు ఓహో ఇలా చేయాలా, ఇలా ఉండాలా, సమాజం అంటే ఇదా, నేనేదో అనుకున్నా మాకు ఉద్యోగం వచ్చింది, నేను డిఎస్సిలో మంచి ర్యాంక్ రాబట్టి వచ్చింది, ఇక నాకంటే లేరు గొప్పోళ్ళు అనేది కాదు అనేది వాళ్ళకి తెలియాలంటే ఇక్కడ కూర్చోబెడితే తెలుస్తుంది తప్ప వాట్సాప్లో ఎన్నిసార్లు చూపినా కూడా ఏమీ తెలియదు, ఇంకా బుర్ర ఖరాబ్ అయిపోద్ది. ఇది ఈ సంస్మరణ సభల యొక్క లక్ష్యం. కానీ ఉన్న వాళ్ళమే అందరం తెలిసిన వాళ్ళే ఉన్నాం, చెప్పుకున్న వాళ్ళే ఉన్నాం, అనేక సందర్భాల్లో రిపీట్ చేసుకున్న వాళ్ళే ఉన్నాం. ఈ అంటే బలరాం గారు లాంటి నాయకులు సంస్మరణ సభ జరిగినప్పుడు ఆ లక్ష్యంతోనే మనం ముందుకు పోతే మళ్ళీ ఇప్పుడు సీతారాములు గారు చెప్పారు, కొత్త కార్యకర్తలు తయారు చేసే నాయకులు కావాలి, అటువంటి నాయకుడు బలరాం గారు అని. వారు చెప్పడమే కాదు, నేను తయారైన నేను తయారైన బలరాం గారు కాబట్టిని మన అధ్యక్ష వర్గంలో ఉన్న అధ్యక్షుడిగా ఉన్న బల్ దామోదర్తో సహా చెప్పిన సందర్భం మనం విన్నాం. కాబట్టి ఈ సందర్భంగా వారి మరణం వ్యక్తిగతంగా నాకు కూడా చాలా చాలా తీరని లోటు.
నేను ఎందుకంటే కరోనా సమయంలోనే వారి ఆరోగ్యం బాగా దెబ్బతిన్నది. నేను రెండు మూడు సార్లు సందర్శించాను. జాగ్రత్త తీసుకోవాలి, నువ్వు నిలదొక్కుకోవాలని చెప్పాం. ఈ మధ్యకాలంలో ఎప్పుడు మందలిద్దామన్నా కూడా ఏదో పనులు అటు ఇటు పోతున్నాం. అతను చౌటుప్పల్ ఉంటే ఎక్కువ నాకు యాక్సెస్ ఉండేది. ఎప్పుడన్నా టైం ఏమాత్రం దొరికినా ఇంటికి పోయి కలిసి మాట్లాడిపోయేవాడిని. హైదరాబాద్లో కొంచెం దూరంగానే ఉంటుంది. ఏమైనా వారి మరణం మనందరికీ తీరని లోటు, నాకు వ్యక్తిగతంగా తీరని లోటు. ఒక మంచి మిత్రుడు. ఇదే సందర్భంలో ఉద్యమంలో అందరూ మిత్రులే, అందరం కలిసి పనిచేశాం. కానీ కొందరకు ముందు పోవటం అనేది చాలా బాధగా ఉంది. బలరాం నా సమవయస్కుడు, నాకంటే చాలా ముందు పోయారు. నాకంటే చిన్నవాళ్ళు లఖపతి నాయక్, అతను కూడా భయ అనేది, అతను నాకంటే చిన్నోడు, చాలా ముందు పోయాడు. ఇంకో గోపాల్ రెడ్డి అని ఉండే. వీళ్ళందరూ కూడా వీళ్ళకు ఉన్న లక్షణాలు ఏంటంటే, నేను నాయకుణ్ణి కాను, నేను ఈ పని చేయకూడదు, ఇది ఉండకూడదు, ఇలా ఉన్న లేదు. ఏ బాధ్యతలో ఉంటే ఆ పని చేయటం, ఏ పని ఉంటే బాధ్యతలో ఏ బాధ్యతలు ఉన్నా ఏ పని ఉంటే ఆ పని చేయటం, అది లక్షణంగా ఉండవలసిన పద్ధతి. ఆ పద్ధతిలో జీవించిన వ్యక్తి బలరాం. వారి మరణానికి మరొకసారి జోహార్లు అర్పిస్తూ, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మాణిక్యమ్మ గారు ఇక్కడ లేకున్నా వస్తున్న క్రాంతి, మాణిక్యమ్మ కూతురు వాళ్ళందరూ కూడా ధైర్యంతో ఉండండి. అందరం కలిసి జీవిద్దాం, కలిసి ముందుకు పోదాం. బలరాం గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడమే ఆ కుటుంబం యొక్క బాధ్యతగా తీసుకోవాలని చెప్పి ఆ బంధుమిత్రులు కూడా గుర్తించాలని చెప్పి కోరుతూ మరొకసారి జోహార్లు అర్పిస్తున్నాను. జోహార్లు బలరాం గారికి, జోహార్లు బలరాం గారికి, జోహార్లు బలరాం గారికి.